బాస్ సీజన్ 8 విన్నర్ నిఖిల్ అండ్ కావ్య వీళ్ళిద్దరి గురించి లవ్ స్టోరీ చాలామంది ఫేక్ అని చెప్తున్నారు, కామెంట్ సెక్షన్లో తిడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నిఖిల్ జెన్యున్గా గేమ్ ఆడాడు, బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ అయ్యాడు. అదేవిధంగా తను ట్రూగా లవ్ చేశాడు. కొన్ని కారణాల వల్ల వీళ్ళిద్దరూ విడిపోయారు. బట్ ఈరోజు ఒక మంచి రోజు వచ్చింది, అదే చిన్ని సీరియల్. ఆ సీరియల్ ద్వారా వీళ్ళిద్దరు మరీ ఒకటయ్యారు. సో వీళ్ళిద్దరు చాలా సంతోషపడ్డారు. బట్ కానీ బయట సెక్షన్లో ఎట్లా ఉంటే వీళ్ళిద్దరు విడిపోయారు కదా, మళ్ళీ ఎందుకు కలుస్తున్నారు అనే టాపిక్ వచ్చేసింది. ఎప్పుడు కలవని వాళ్ళు కూడా ఎలా కలుస్తారు అనే దాని గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయిపోతుంది. మొత్తానికైతే మీలో చాలామందికి తెలియదు ఏంటంటే కావ్య ఇంకా నిఖిల్ వీళ్ళిద్దరు కలవడం మీకు ఇష్టమేనా లేదా, కలిస్తే ప్రాబ్లం ఏంటి, కలవకపోతే ప్రాబ్లం ఏంటి? సో ఇలాంటి క్వశ్చన్ చాలానే ఉన్నాయి. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, మన లైఫ్ పక్కన పెట్టేసి ఎదుటోళ్ళ వాళ్ళ లైఫ్ నుంచి ఆలోచించడం మానేయండి. ఫస్ట్ మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది కావ్య నిఖిల్ ఎందుకు విడిపోయారో. సో అర్థమేంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.